Ninety nine T V big debate స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికల వేడి రోజు రోజుకు రాజుకుంటుంది. ఇక పది రోజులు మాత్రమే ప్రచారానికి సమయం ఉన్న నేపథ్యంలో కీలక నేతలంతా కూడా జూబ్లీహిల్స్లో పర్యటిస్తున్నారు. మరొక వైపు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత కూడా నిజామాబాద్లో మొన్న నిన్న రెండు రోజుల పాటు పర్యటించారు. సో స్వల్ప విరా విరామం తర్వాత ఇక ఆమె ప్రచారం మరొకసారి కూడా ప్రారంభించనుంది. సో మొత్తం జాగృతి జనం బాట అయితే నిజామాబాద్లో ఎలా జరిగింది, అదే క్రమంలో జూబ్లీహిల్స్లో తాజా పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల అంశం అయితే ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలకు కూడా మెడ మీద కత్తిలాగా తయారైందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే దీంట్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల అంశంలో హైకోర్టు తీర్పును అనుసరించి మరి అప్పుడు ఆలోచిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం కావచ్చు. సో మొత్తానికి ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ అంశం అయితే తెలంగాణ రాష్ట్రంలో నివురుగప్పిన నిప్పుల రగులుకుంటోందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక దీంట్లో ఓయూ విద్యార్థులు కూడా మరొకసారి బంద్కు పిలుపునివ్వడంతో సో మొత్తానికి బీసీ రిజర్వేషన్ల అంశం అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడ మీద కత్తి అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో మొత్తానికి ఇలాంటి అంశాలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలో జూబ్లీహిల్స్లో బైపోల్ ప్రచారం అయితే హీట్ ఎక్కుతోంది. సో మూడు పార్టీలు కూడా నువ్వా నేనా నువ్వా నేనా అనే రీతిలో ప్రచారం చేసుకుంటున్నారు. ప్రతిరోజు విమర్శలు, ప్రతి విమర్శలు, మాటల యుద్ధం అయితే కొనసాగుతోంది. సో ఇటు జూబ్లీహిల్స్ కావచ్చు, అటు కవిత పర్యటన కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల రిజర్వేషన్ అంశం కావచ్చు. సో వీటన్నిటిపై ఈరోజు డిబేట్. ఇక ఈ డిబేట్లో మనతో స్టూడియోలో పాల్గొంటున్నారు రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షులు కొండ దేవయ్య గారు, అదే క్రమంలో తెలంగాణ జాగృతి అధికార ప్రతినిధి శ్రీకాంత్ గౌడ్ గారు ఉన్నారు. సో ముందుగా మరి శ్రీకాంత్ గౌడ్ గారితో మొదలు పెడదాం. ఎందుకంటే కవిత పర్యటనలో ఆయన రెండు రోజులు నిజామాబాద్లో పాల్గొన్నారు. స్పందన ఎలా ఉంది? వాస్తవానికి మరి గన్ పార్క్ దగ్గర చూసినట్టయితే పెద్దగా జనం కనిపించలేదు. సో ఓకే, అదే అదే క్రమంలో ఇక మరి మనతో జూమ్లో పాల్గొంటున్నారు మల్లేశ్వర్ గారు, అనలిస్ట్ గారు, ఇక శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ అధికార ప్రతినిధి. సో మొత్తానికి మరి డిబేట్లో మర మరొక ఇద్దరు కూడా జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. సో శ్రీకాంత్ గారు, గుడ్ మార్నింగ్ అండి. అన్న దేవన్న నమస్తే. సో శ్రీకాంత్ గారు, ఎట్లా జరిగింది? గన్ పార్క్ దగ్గర అయితే పెద్ద జనాలు కనిపించలేదు, నేను కూడా స్వయంగా వెళ్ళాను. సో ఆల్ the best అయితే చెప్పినాం మొత్తానికి. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే క్వాంటిటీ అనేది కనిపిస్తుంది, ఆ కాంపిటీషన్ కూడా ఉండాలి. తెలంగాణ రాజకీయాల్లో జాగృతి కవిత చేస్తున్న ఏదైతే ఆ జాగృతి జనం బాటను అందరూ ఆస్వాదిస్తున్నారు. కానీ అనుకున్న స్థాయిలో అంటే కేసీఆర్ కూతురుగా ఆమె చేస్తున్న ఆ జనం బాట మరి ఆ స్పందన వచ్చిందా, ఏం చెప్తారు?
ముందుగా నైన్టీ నైన్ ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా తెలంగాణ ఉద్యమం తెలియజేస్తాను.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కవితక్క గారు ఏదైతే జనం బాట కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిల్లో అది గన్ పార్క్ దగ్గర మీరు జనం లేరన్న మాట అంటున్నారన్న, అది కేవలం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ ఆ ప్రాంతం నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది వచ్చి నివాళులర్పించారు. కానీ మా పూర్తి పర్యటన మొత్తం కూడా నిజామాబాద్ షెడ్యూల్ పర్యటన, దాదాపుగా వంద నూట యాభై కార్లతో కాన్వాయిగా మేము అక్కడ బయలుదేరినాం. ప్రజలందరూ కూడా నిజామాబాద్ సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున బ్రహ్మరథం పట్టిల్లు. దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి బైక్ ర్యాలీ తీసుకుని ఆమెకు బ్రహ్మరథం పట్టిల్లు. ప్రతి పల్లెల్లోకి వెళ్ళిళ్ళు. గోదావరి ముంపు సంబంధించిన ప్రాంతాల్లో ఏదైతే పంట నష్టంతో ఆగమైపోయినటువంటి రైతాంగాన్ని కలిసిళ్ళు, ఆ రైతాంగానికి కూడా భరోసా ఇచ్చిళ్ళు. చివరకు అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో రైతాంగాన్ని వేసుకున్నటువంటి మక్కా వేసుకుంటే ఈ ఫారెస్ట్ భూములలో ఈ సంబంధించినటువంటి పంటలు పండిస్తున్నారని చెప్పేసి దానిపైన విషాన్ని పిచికారి చేపించేసి పంటను చచ్చిపోయే విధంగా చేసినటువంటి అంశాన్ని కూడా ఈ రోజు ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చేసి ఈ జనం బాట కార్యక్రమంలో ప్రజా సమస్యలు ఈ రోజు ప్రభుత్వం పైన ఎకరు పెడుతున్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అనేటువంటి ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని జాతీయ పార్టీలు అనేటువంటి ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది, బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అధికారంలో ఉన్నది. కానీ బీజేపీ పైన ఈ రోజు కాంగ్రెస్ మౌనం అనేటువంటి ప్రదర్శిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పైన పోరాడాల్సిందంత స్థాయిలో పోరాడట్లేదు, ప్రజా సమస్యలు అనేటువంటి ఎకరువు పెట్టట్లేదు, ఒక ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఇలా తెలంగాణ జాగృతి అనేటువంటిది ఈ రాష్ట్రంలో మాకు ఎట్లాంటి రాజకీయ పరమైనటువంటి ప్రాతినిధ్యం అనేటువంటిది ఈ రాష్ట్రంలో లేకపోయినప్పటికీ కూడా ఒక సంస్థగా ఉంటూ మా యొక్క నాయకురాలు ఈ రోజు ప్రజా సమస్యలను ఎకరువు పెడుతూ ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇలా తెలంగాణ జాగృతి పోషిస్తుంది అనేటువంటిది ప్రజలే ఈ రోజు గట్టిగా చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎవరు మాట్లాడుతున్నారట నిరుద్యోగ సమస్యలపైన, టీజీపీఎస్సీ సమస్యలపైన, ఏదైతే టీజీపీఎస్సీ లో జరిగిన అక్రమాలపైన ఈ రోజు మేము మాట్లాడినాం. టీజీపీఎస్సీ సంబంధించినటువంటి భవన్ ముట్టడించడం, ఈ రోజు సుప్రీంకోర్టు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తి కూడా దీంట్లో జరిగిన అవకతవకలపైన కవితక్క గారు లెటర్ రాయడం జరిగింది. అంటే ఇలా నిరుద్యోగులకు కూడా ఒక భరోసా ఇచ్చే విధంగా, ఒక బాసటగా నిలిచే విధంగా తెలంగాణ జాగృతి అనేది నడిచి నడుస్తుంది. ఇలా బీసీ రిజర్వేషన్ల పైన మేము కొట్లాడుతాము. ఇలా పోలవరం సంబంధించిన ముంపు గ్రామాలు ఏవైతున్నా ఆ గ్రామాల పైన మేము మా వాయిస్ని వినిపించినాం, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టినాం. ఇలా నీళ్లు నిధుల పైన బనకచర్ల ద్వారా ఆంధ్రాకు తరలించుకోబోతున్నటువంటి కృష్ణా గోదావరి డెల్టా సంబంధించినటువంటి వాటర్ గురించి, మన నీటి వనరుల గురించి, మనకు దక్కాల్సిన వాటాల గురించి ఈ రోజు మనం ప్రశ్నిస్తా ఉన్నాం. విభజన హామీలు ఎందుకు బీజేపీ పెండింగ్ లో పెట్టింది ఈ రాష్ట్రానికి అని చెప్పేసి ఇలా తెలంగాణ జాగృతి గలమెత్తి ఈ రోజు మా నాయకురాలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇలా గురుకులాల్లో చనిపోతున్నటువంటి బిడ్డలు, నిన్నగాక మొన్న కూడా మొన్న వరంగల్లో కూడా చిన్న ఒక అమ్మాయి శాయంపేట దగ్గర ఒక అమ్మాయి ఉరి వేసుకుని చనిపోయింది డార్మెంట్ రూమ్ లో. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ను అనినిత్యం మేము ప్రశ్నిస్తున్నాం. ఇలా విద్యార్థులకు మెస్ ఛార్జీలు అన్నా కనీసం చూస్తే ఒక విద్యార్థికి మెస్ ఛార్జ్ ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయల మెస్ ఛార్జీలు ఉన్నాయి. ఒక జైల్లో ఉండబడేటువంటి ఖైదీకి ఎనభై ఐదు ఎనభై ఆరు రూపాయల మెస్ ఛార్జీలు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచేటువంటి విషయంలో ఉదాసీనంగా ఉండడం ద్వారా ఒక క్వాలిటీ భోజనం అనేటువంటి ఉండట్లేదని చెప్పేసి గురుకుల బాట పట్టి కూడా మా తెలంగాణ జాగృతికి సంబంధించిన విద్యార్థి విభాగం ఒకరొక పనిచేస్తా ఉన్నది. ఇట్లా అనేక వర్క ఆశా వర్కర్ల గురించి, అంగన్వాడీల గురించి నిన్నగాక మొన్న ఏదైతే అభయహస్తం ద్వారా మేము వివోఏలకు సంబంధించిన శాలరీస్ ఏవైతే ఎనిమిది వేలు ఉన్నాయో ఇరవై ఆరు వేలు చేస్తామని చెప్పేసి ఉకదంపుడు ఉపన్యాసాలు చేసి ఆ రోజు ఆ యొక్క మహిళా మనుల యొక్క ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని వివోఏల సమస్యలపైన ఇందిరా పార్క్ వేదికగా కూడా కవితక్క ప్రశ్నించింది. ఇట్లా అనేక అంశాలపైన ఇలా విద్యార్థులకు ఇస్తున్నటువంటి స్కూటీల పైన కానీ కాంగ్రెస్ చేసినటువంటి కల్లబొల్లి హామీలు అన్నిటిపైన ఈ రోజు మేము ప్రశ్నించుకుంటూ వస్తున్నాం. అదే గాజుల రామారం సంబంధించినటువంటి దగ్గర హైడ్రా చేసినటువంటి దాంతో పేదలు ఎవరైతే వాళ్ళ గోడును వినిపించుకొని ఇల్లు కూలిపోయి నివాసం లేక ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము హక్కున చేర్చుకుని వాళ్ళకు అండగా నిలబడే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కొట్లాడుతున్నాం. ఈ రాష్ట్రంలో ఇన్ని పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యలు ఎకరువు చేస్తూ ఉన్నటువంటి నాయకురాలు కవితక్క. కాబట్టి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విలువలకు తిలోదకాలు ఇచ్చేసి కనీసం ఒక షోకాజ్ నోటీస్ కానీ కనీసం ఒక వివరణ కోరేటువంటి ప్రయత్నం కానీ చేయకుండా ఏకపక్షాన సస్పెండ్ చేసిండు. ఈ ఈ రాష్ట్రంలో మహిళా బిల్లు కనుక ఇంప్లిమెంటేషన్ అయ్యి మహిళా రిజర్వేషన్ కనుక ఇంప్లిమెంటేషన్ అయితే ఈ రాష్ట్రంలో ఒక యాభై మంది మహిళలు అనేటువంటి వాళ్ళు ఏదైతే ఎమ్మెల్యేలకు వస్తారో అట్లాంటి వాళ్లకు ఈ రోజు కవిత బాసట అవుతుంది, ఆమె ఒక నాయకురాలు అవుతుంది, అట్లయితే మా కుర్చీలకు ప్రమాదం అవుతుంది మా అని చెప్పేసి అభద్రతకు లోనేటువంటి కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు కవిత గారిని బయటికి పంపించిన తర్వాత బలవంతంగా నెట్టివేసిన తర్వాత కవిత గారు సేమ్ కేసీఆర్ గారికి ఉండబడేటువంటి వజ్ర సంకల్పం ఎట్లుంటుందో అట్లాంటి వజ్ర సంకల్పంతో ఉన్నటువంటి నాయకురాలు, మొండి నాయకురాలు ఏదైనా ఒక అంశాన్ని ఎత్తుకున్నదంటే దాన్ని విజయ తీరాలకు చేర్చేదాకా తీసుకుపోతుంది.
ఓకే శ్రీకాంత్ గారు, అయితే ఇక్కడ ఒక చిన్న మాట, అమరవీరుల స్తూపం దగ్గర ఆమె మాట్లాడిన క్రమంలో, అంటే గన్ పార్క్ దగ్గర మాట్లాడిన దాంట్లో అమరవీరులకు అన్యాయం జరిగిందని చెప్పి మరి చెప్పడం, అంటే పదేళ్ళు పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసిన కేసీఆర్ తర్వాత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్.